కొత్తగా పెళ్ళైన జంటలు కావచ్చు, వివాహం పదేళ్ళు అయిపోయిన జంటలు కావచ్చు, ముప్పై ఏళ్ళ జంటలు కావచ్చు, ఎంతో కొంత అన్యోన్యత ఎంత ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలలో కొంత చిరాకు వచ్చేసేయటం, లేదా అవతల మనిషి మాట్లాడుతుంటే దెబ్బలాడినట్లుగానే మన పార్ట్నర్ మాట్లాడటం జరుగుతూ ఉంటాయండి. అంటే ఎలా ఉంటుంది అంటే ఆ సిచ్యుయేషన్ మీకు అనుకోకుండా ఫ్రస్ట్రేషన్ రావటం, మాటల రూపంలో అవతల మనిషిని బాధ పెట్టడం, ఏ మాట అయినా తప్పే అన్నట్లుగా చేయడం, ఈ లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోతూ ఉంటుందండి. ఇటువంటి విషయాలు ఫ్యామిలీలో జరుగుతూ ఉంటాయి. ఇది జంటలకి సంబంధించిన విషయం. నేను పిల్లల్ని, సంతానాన్ని వీటిని దృష్టిలో పెట్టుకొని చెప్పలేదు. ఒక జంట మధ్యలో కనుక ఇటువంటి భేదాభిప్రాయాలు కావచ్చు, ఆర్ఎల్స్ మీకు ఇంకా చెప్పాలి అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫ్రస్ట్రేషన్ అండి. అక్కడ పెద్ద కారణాలు ఏమి ఉండవు, బట్ ఎందుకో వచ్చేస్తూ ఉంటుంది ఫ్రస్ట్రేషన్. ఎక్కడా కూడా ఇద్దరికి భావాల్లో పొంతన ఉండదు. అటువంటప్పుడు మనకి తెలిసిన ఒక రెమెడీ ఏమిటి అంటే మీకు రోజ్ క్వార్ట్జ్ అంటారండి. పింక్ కలర్లో అద్భుతంగా ఉంటుంది. ఇవి కూడా చక్కగా మంచి మంచి సైజెస్లో దొరుకుతాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే కనుక మనకి మనం తినే లడ్డూలు ఉంటాయి చూసారా, ఆ లడ్డు సైజులో ఉన్న బాల్ అయితే సరిపోతుంది. బెడ్రూమ్లో మాత్రం పెట్టుకోకండి, ఆఫీస్ రూమ్ కానివ్వండి, ఎక్సెప్ట్ బెడ్రూమ్, ఆఫీస్ రూమ్లో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, ఒక గ్లాస్ బౌల్లో కాటన్ వేసేసి ఈ రెడ్ క్వార్ట్జ్ బాల్ని అందులో పెట్టండి. క్రమేణా ఏవైతే ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయో, మాట్లాడితే అలగటం ఉంటుందో, మాట్లాడితే చాలు కోపం రావటం ఉంటుందో, తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ రోజ్ కలర్ క్వార్ట్జ్ అనేది కొంచెం మరీ అంత ఎక్స్పెన్సివ్ అయితే ఏముండదండి. మిగిలిన వాటితో చూసుకుంటే ఎక్స్పెన్సివ్ ఏముండదు. బట్ సైజు, స్టార్టింగ్ సైజు మాత్రం మనకి చిన్నపాటి లడ్డు సైజ్ అంత ఉంటే బాగుంటుంది. అలాగే రోజ్ క్వార్ట్జ్ తోటి మనకి చాలా రకాలుగా దొరుకుతూ ఉంటాయి. వీటిల్లో పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఎడ్యుకేషన్ మీద లేకపోతే కనుక కొంచెం ఒక పిరమిడ్లా ఉన్నదో, లేకపోతే క్రిస్టల్ టైప్లో ఉన్నది, అంటే ఒక స్తంభంలాగా ఉండేది, ఇలాంటివి పెట్టండి. పిల్లలు చదువుకునే రూమ్లో వాళ్ళ స్టడీ టేబుల్ మీద, లేకపోతే అక్కడ దాని నీడ వీళ్ళ మీద పడేలాగా మీరు సెట్ చేస్తే కనుక పిల్లలు బాగా చదువుకుంటారు. అలాగే జంటల మధ్య అన్యోన్యత తగ్గిపోతూ ఉన్నా, మాట్లాడితే విసుక్కుంటూ ఉన్నా ఖచ్చితంగా ఈ రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ పెట్టుకోండి, తేడా చాలా తెలుస్తుంది. అయితే బెడ్రూమ్స్లో క్రిస్టల్స్ పెట్టకండి, దయచేసి బెడ్రూమ్స్లో క్రిస్టల్స్ పెట్టకండి. పిల్లల రూమ్లో చదువు కోసం సంబంధించినవి పెట్టుకోవచ్చు. అలాగే రోజ్ క్వార్ట్జ్ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిదానికి మనం ఫైర్ అయిపోమన్నమాట. కాస్తంత ఆలోచనలో కొంచెం సౌమ్యత రావటానికి అవకాశం ఉంటుంది. అర్థమైంది కదండి?